ఒకరోజు కోర్టు హాల్లో నిశ్శబ్దం ఏర్పడింది. కారణం ఏమిటంటే, ఒక తండ్రి తన సొంత కుమారునిపై నెలకు కేవలం 100 రూపాయలు మాత్రమే ఇవ్వాలని కోరుతూ కేసు వేశాడు. కోర్టు హాల్లో ఉన్నవారు అందరూ చూసి షాక్ అయ్యారు. కేసు ఫైల్ చూసి న్యాయమూర్తి మృదువుగా ఇలా అన్నాడు, మీరు ఆర్థికంగా బాగున్నారు, డబ్బు బాగుంది, ఆస్తులు బాగున్నాయి. మీ సొంత కుమారుని దగ్గర డబ్బులు ఎందుకు అడుగుతున్నారు అని న్యాయమూర్తి అడిగాడు. ఆ తండ్రి ప్రశాంతంగా సమాధానం చెప్పాడు, అవును గౌరవ న్యాయమూర్తి గారు, నేను పేదవాడిని కాదు, కానీ నా అభ్యర్థన కావాలి. నాకు నా కొడుకు 100 రూపాయలు కంపల్సరీ ఇవ్వాలి. న్యాయమూర్తి కొద్దిసేపు ఆలోచించి అయోమయంగా అడిగాడు, 100 రూపాయలే ఎందుకు కావాలి? తండ్రి గట్టిగా చెప్పాడు, నాకు కంపల్సరీ 100 రూపాయలు ఇవ్వాలి, కానీ ఒక షరతు ఉంది. ఆ షరతు ఏంటంటే ప్రతి నెల నా కొడుకు నాకు ఆ 100 రూపాయలు తెచ్చి ఇవ్వాలి అని. కోర్టు హాల్లో గుసగుసలు మొదలయ్యాయి. కొడుకుకు అవమానం అనిపించింది, కోపం కూడా వచ్చిందండోయ్. కానీ కోర్టు హాల్లో మరింత అవమానం కావద్దని అతడు కొడుకు ఒప్పేసుకుండండి. న్యాయమూర్తి తీర్పు చెప్పాడు. కోర్టు హాలు ఖాళీ అవుతుంది. కానీ ఆ వృద్ధుని దగ్గరికి న్యాయమూర్తి వచ్చి ఆ 100 రూపాయలు ఏం చేస్తారు అని అడిగాడు. ఆ వృద్ధుడు కళ్ళలో భావ ఉద్యోగాలు బాగా నిండుగా ఉండి అన్నాడు, నాకు నా కుమారుడు డబ్బు అవసరం లేదు, నాకు అతడే కావాలి. అతడే నాకు ఏకైక కుమారుడు. నెలల తరబడి అతని ముఖం కూడా చూడలేదు. కనీసం నెలకొకసారైనా ఇంటికి రావడానికి ఓ కారణం కావాలని అనుకున్నాను. ఇవి అన్నీ వింటూ పక్కనే ఉన్న అతని కుమారుడు నిలబడి ఉన్నాడు. ప్రతి మాట అతని హృదయాన్ని గుచ్చింది. మొదటిసారి అతనికి అర్థమైంది, తండ్రి డబ్బు అడగలేదు, తనని మర్చిపోవద్దు అని అడిగాడు అని. ఆ రోజు కేవలం కుమారుడే కాదు, న్యాయమూర్తి కూడా మర్చిపోయాడు తన తండ్రిని కలవడానికి. తాను కూడా చాలా బిజీగా ఉన్నానని అతనికి అర్థమైంది. ఆ సాయంత్రం తన తండ్రి ఉన్న పట్నం వైపు కారు మళ్లించాడు.
కుమారుడు నెల కోసం, డబ్బు కోసం వెయిట్ చేయలేదు. ఆ రోజే తండ్రితో కలిసి ఇంటికి వెళ్ళాడు. ఆ తర్వాత కోర్టు ఆదేశం వల్ల కాదు, ప్రేమ వల్ల తండ్రిని కలవడానికి వచ్చేవాడు. కథ యొక్క సారాంశం ఏమిటంటే, మీ తల్లిదండ్రులను గుర్తు చేసుకోవడానికి ఏదైనా కారణం, నియమం లేదా పశ్చాత్తాపం వచ్చే వరకు వేచి చూడకండి. వాళ్ళను కలవడానికి ఫోన్ చేయండి. వాళ్ళతో కాసేపు కూర్చొని మాట్లాడండి. ఎందుకంటే తల్లిదండ్రుల ఆశీర్వాదాలు ఉండాలి. ఒకరోజు వాళ్ళ కుర్చీ ఖాళీ అయింది అనుకోండి. అప్పుడు 1000 పశ్చాత్తాపాలు వచ్చినా ఖాళీ అయిన కుర్చీని నిలపలేము. దయచేసి తల్లిదండ్రులకు టైము చూడండి. మీరు కూడా రేపటి తల్లిదండ్రులే అవుతారు, గుర్తుంచుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బజరంగబలి.